మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెల్లుడి. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుడిక్కడ వర్తమాన కాలంలోనే మాట్లాడుతున్నాడు. తాను చేయబోయే పని అనడం లేదు, కానీ ఇప్పుడే ఈ క్షణమే ఇస్తున్న దేశం అంటున్నాడు. విశ్వాసం కూడా ఇలానే మాట్లాడుతుంది. దేవుడు ఇలానే ఎప్పుడూ ఇస్తుంటాడు. కాబట్టి ఈ రోజున ఇప్పుడే దేవుడు నిన్ను కలుసుకుంటున్నాడు. ఇది నీ విశ్వాసానికి పరీక్ష. కాబట్టి నువ్వు నమ్మడం లేదన్నమాట. అది ఆశ కావచ్చు, అది చిత్తశుద్ధితో వాంఛించడం కావచ్చు, విశ్వాసం మాత్రం కాదు. ఎందుకంటే విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. నమ్మకమున్న ప్రార్థన చేసేవారికి ఆజ్ఞ వర్తమాన కాలంలో ఉంది. మీరు ప్రార్థన చేయునప్పుడెల్లా అడిగిన వాటిని పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడవి మీకు అనుగ్రహింపబడును. అలాంటి స్థితికి వచ్చామా? నిత్య వర్తమాన కాలంలో దేవుని ఎదుర్కొన్నామా? నిజమైన విశ్వాసం దేవుని మీద ఆధారపడి చూడకముందే నమ్ముతుంది. సహజంగా మనం అడిగింది మనకి లభించిందనడానికి ఏదో ఒక సూచన కనిపించాలి అనుకుంటాము. అయితే మనం విశ్వాసంలో ఉన్నప్పుడు దేవుని మాట తప్ప మరే సూచన మనకి అవసరం లేదు. ఆయన మాట ఇచ్చాడు, ఇక మన నమ్మిక చొప్పున మనకి జరుగుతుంది. మనం నమ్మాము కాబట్టి చూస్తాము. ఈ విశ్వాసమే ఇబ్బందుల్లో మనకి ఆదరణగా ఉంటుంది. పరిస్థితులన్నీ దేవుడిచ్చిన మాటకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనల్ని నిలబెడుతుంది. కీర్తనాకారుడు అంటున్నాడు, సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? తన ప్రార్థనలకి జవాబును ఇంకా చూడలేదు, కానీ చూస్తానని నమ్మకముంచాడు. ఆ నమ్మకమే అతన్ని సొమ్మసిల్లిపోకుండా చేసింది. చూస్తామన్న నమ్మిక ఉంటే అది మనల్ని నిరుత్సాహానికి గురి కాకుండా చేస్తుంది. అసంభవాలనుకున్న వాటిని చూసి నవ్వుతాము. ఇబ్బంది నుండి మానవపరంగా విడుదల లేదనుకున్న సమయంలో ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేసే దృశ్యాన్ని ఆనందంతో వీక్షిస్తాము. సరిగ్గా ఇలాంటి తీవ్రమైన కష్ట సమయాల్లోనే మన విశ్వాసం అభివృద్ధి చెంది బలపడుతుంది. ఆందోళన చెంది ఉన్న ఆత్మలారా, సుదీర్ఘమైన రాత్రుల్లోనూ విసుగు చెందించే పగటి వేళల్లోనూ ఆయన మిమ్ములను మర్చిపోయాడేమోనని భయపడుతున్నారా? ఆతృతగా ఆయన కోసం ఎదురు చూస్తున్నారా? మీ తలలెత్తండి. మీ దగ్గరికి వస్తూ ఉన్న విడుదల కోసం ఇప్పుడే ఆయన్ని స్తుతించండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవ, ఎడారిలో సెలయేర్లు ఇచ్చిన నీ బిడ్డల్ని ప్రభువా నువ్వు విశ్వాస జీవితంలో బలపరుస్తున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. వారి శ్రమల్లో, వారి శోధనలో, వారి ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ప్రభువా నువ్వు చాలిన దేవుడిగా ఉంటూ వారిని ఆదరిస్తున్నావయ్యా, నడిపిస్తున్నావయ్యా, పోషిస్తున్నావయ్యా, సంరక్షిస్తున్నావయ్యా. అందును బట్టి నీకు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దిన వర్తమానం ద్వారా వారిని బలపరిచినందుకు వందనాలు స్తోత్రాలు. విశ్వాస జీవితంలో ప్రభువా ఎదిగింప చేస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇంకా ఎవరైనా ప్రభువా విశ్వాస జీవితంలో కొదువుగా ఉంటే ప్రభువా అయా మరింత విశ్వాసంలోకి ప్రభువా అయా వాళ్ళలో ఉన్న అల్ప విశ్వాసాన్ని, అవిశ్వాసాన్ని తొలగించి ప్రభువా మంచి విశ్వాసంలోకి, గొప్ప విశ్వాసంలోకి నీవే నడిపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, మరి ముఖ్యంగా మా దేశం గురించి, మా రాష్ట్రం గురించి, మా జిల్లా గురించి, మా యొక్క గ్రామం గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరో ప్రభువా నిన్ను ఎరుగని వారు ఉన్నారు ప్రభువా. అయా నీ మాటలు విని కూడా ప్రభువా తిరుగుబాటు చేసేవారుగా ఉంటున్నారు ప్రభువా. ఇంకా తండ్రి దేవా సజీవుడైన నీ తట్టు కాకుండా ప్రభా నిర్జీవులైన వారిని ఇంకా పూజ చేస్తున్నారయ్యా. కనికరం చూపించి అయ్యా ప్రభా నీవే నిజమైన రక్షకుడివి, నిజమైన దేవుడివి, అల్ఫా ఒమేగా ఆదిను అంతమునైన దేవుడివి, మాట్లాడే దేవుడు అని వారు నిన్ను నమ్మేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, అనేక మంది క్రైస్తవ సేవకులు ఉన్నారు ప్రభా. వారందరూ తండ్రి ఆయా కొండ ప్రాంతాల్లో, లోయల్లో ప్రభా, మారుమూల గ్రామాల్లో నీ స్వార్థ పనులు చేస్తున్నారు ప్రభా. వారికి నీ కృప, కాపుదల, భద్రత అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. కరపత్రికల పరిచర్య చేసేవాళ్ళు అనేకులు ఉన్నారు ప్రభా. వారికి కూడా నీ కృప, కాపుదల అనుగ్రహించి వారి పరిచయలో మీరే తోడుగుండాయి, వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చమని వేడుకొంచున్నాం తండ్రి. సమాచార మాధ్యమాల ద్వారా కూడా ప్రభా అనేకులు నీ యొక్క స్వార్థని వెదజల్లుతున్నారు ప్రభా. అయా ప్రతి ఒక్కళ్ళు ప్రభా నీవే రక్షకుడు, నీవే నిజమైన దేవుడు అని తెలుసుకునేట్లుగా ప్రభా వారు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నాన్ని నీవే దీవించమని వేడుకొంచున్నాం తండ్రి. వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చమని వేడుకొంచు ప్రభా. నువ్వు ఒకానొక దినాన తిరిగి వస్తావని శుభప్రద నిరీక్షణ మా అందరికీ దయచేసినందుకు నిన్ను స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.